Welcome to PVR news. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు విజయపురి సౌత్ లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో విచారణ చేపట్టారు. పాఠశాలలో PM శ్రీ నిధుల దుర్వినియోగం, విద్యార్థినులతో ప్లే గ్రౌండ్ పనుల నిర్వహణపై కలెక్టర్ కు పలువురు నుంచి ఫిర్యాదులు అందాయి. పల్నాడు జిల్లా కలెక్టర్ మాచర్ల తహసీల్దార్ కు విచారణ చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. కలెక్టర్ ఆదేశాల మేరకు తహసీల్దార్ కిరణ్ కుమార్ పాఠశాలను సందర్శించి PM శ్రీ నిధుల దుర్వినియోగంపై వచ్చిన ఆరోపణలు, అలాగే పాఠశాలలో విద్యార్థినులతో ప్లే గ్రౌండ్ పనుల నిర్వహణపై క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టారు.
జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మాచర్ల మండలం విజయపురి సౌత్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలిక గురుకుల పాఠశాలలో తహసీల్దార్ కిరణ్ కుమార్ బుధవారం విచారణ చేపట్టారు. పాఠశాలలో PM శ్రీ నిధుల దుర్వినియోగం, విద్యార్థినీలతో ప్లేగ్రౌండ్ పనుల నిర్వహణపై కలెక్టర్కు పలువురు నుంచి ఫిర్యాదులు అందాయి. ఈ నేపథ్యంలో కలెక్టర్ స్థానిక తహసీల్దార్ను క్షేత్రస్థాయి విచారణ చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. కలెక్టర్ ఆదేశాల మేరకు తహసీల్దార్ పాఠశాలను సందర్శించి PM శ్రీ నిధుల దుర్వినియోగంపై వచ్చిన ఆరోపణలు, అలాగే పాఠశాల విద్యార్థినీలతో ప్లే గ్రౌండ్ పనుల నిర్వహణపై క్షేత్రస్థాయి విచారణ చేశారు. ఈ క్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ మేరీ మంజుల, ప్లే గ్రౌండ్ నిర్వహణ అధికారి ఏఈ రాజులను పలు విషయాలపై విచారించారు. విచారణకు సంబంధించిన నివేదికను తహసీల్దార్ కిరణ్ కుమార్ ఉన్నతాధికారులకు అందజేయనున్నట్లుగా తెలిపారు.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే Karthikeya furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్, హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number 9502333245. ఇప్పుడే సంప్రదించండి Karthikeya furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8121331917.
Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.